అందరూ హాయ్ అని చెప్పండి. ఇటు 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 చూడాలి అందరూ, అందరూ ఇటు చూడండి. ఇటు చికెన్ బిర్యానీ ఎట్లా ఉంది? సూపరా? ఇటు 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 చికెన్ బిర్యానీ ఎలా ఉందమ్మా? సూపర్. తినాలి తినాలి మీరు. చిన్నడు అటు పోనీ, నన్ను ఇరికైపోయింది. మా ఇటు పైకి చూడండి ఒకసారి. గీత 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 తినండి అమ్మా, తినండి తినండి తినండి.
వాడికి ఇడికి కూడా
ఏమయ్యా ప్రభాస్ గారు ఎట్లా ఉంది చికెన్ పీస్? ఎట్లా ఉంది? బాగుంది ఉందా? ఏ ఇటు చూడు పైకి. రేవంత్, రోహిత్, రే చికెన్ వేసుకోలేదండి. ఇట్రా సందీప్ చూడాలరా, ఇటు ఇటురా రే పైకి రే ఇటు ఇటు Rajesh. Okay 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 right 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 right. బాగుంది చెప్పురా, బాగుందా? జైపాల్, ఓ అబ్బో పీటర్ గారు ఇట్టంట. తినాలరా తినాలరా.
నీళ్ళు కూడా కింద పోయిలా బాగా తిని.
ఉండండి ఉండండి, వడ్డించులకు అడ్డం పోతున్నాం మనం. ఫిషో ఇటు పైకి ఒకసారి
అన్ని కంటే అయిపో సోను.
దామ్మా, ఇటు రామ్మా సైడు. ఎట్లా ఉంది Yuvraj Singh chicken? Okay okay. Ratan Raj, Santosh, okay. లాగాల లాగాలరా మీరు. సతీష్, కావ్య గారు ఎట్లా ఉంది మేడం గారు చికెన్? బా ఇటు చూడు సిగ్గుపడిపోతున్నాం ఇది. ఏం రేఖ, ఏం సంగతే? బాగా తినాలి ఇప్పుడు, వాక్యాలు చెప్పాలా. పవిత్ర, శిరీష మేడం గారు, అమ్మ అందరూ తిను, చికెన్ కలుపుకోవాలి. తినరా తినండి రా తినండి అమ్మా. సూత్రం. రే బుట్టడా తిను తిను తిను. రే అభిగా అబ్బో చికెన్ తిను. రాజేష్.
బాబు ఆనందు. ఓకే.
ఏమన్నా?
అరే అనుకో. సోత్ర.
ఏంది ఎవరు కూర తినాలి అసలు పిల్లలు? అందరు కూర అట్నే ఉంది.
తినాలా తినాలి.